ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 28వ తేదీ నుండి ఫిబ్రవరి 3వ తేదీ వరకు గల వారఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం సింహరాశి వారికి అనుకూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఎక్కువ సంఖ్యలో గ్రహాలు గోచరిస్తున్నాయి. పంచమ స్థానంలో శుక్రుడు, బుధుడు చక్కగా యోగిస్తున్నాడు. అలాగే షష్ఠ స్థానంలో రవి గ్రహం కూడా శుభ ఫలితాలను ఇస్తున్నాడు. అయితే అష్టమ రాహువు కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా సప్తమ శనేశ్వరుడి వల్ల అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ వాటిని దాటి ముందుకు వెళ్తారు. మీ యొక్క ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు మీ యొక్క రంగాల్లో విజయాల్ని సాధిస్తారు. సాహసోపేతమైన నిర్ణయాల్ని తీసుకుంటారు. ఇతరులకి నచ్చే విధంగా మీ యొక్క ప్రవర్తన ఉంటుంది. ఇంకా ఈ వారంలో ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. సంతానం యొక్క కోరికల్ని తీర్చే అవకాశం ఉంది. వ్యాపారాలు అభివృద్ధి పథంలో నడుస్తాయి. కుటుంబ పరిస్థితులు చక్కదిద్దుకుంటాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం ఉంటుంది. ఈ వారం సింహరాశి వారికి మానసికంగా స్థిరంగా ఉంటుంది. అనుకూల లక్ష్యాల్ని సాధిస్తారు. ఒకదాని తర్వాత ఒకటి పనుల్ని పూర్తి చేస్తారు. ఇంకా నూతన వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. ప్రత్యేకమైన వస్తువుల్ని కూడా కొనడానికి ఆతృత పడతారు. బరువు బాధ్యతల్ని చాలా చక్కగా పూర్తి చేస్తారు. ఇతరుల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయరు. ఈ వారం సింహరాశి వారు 10 మందిలో మంచి పేరుని సంపాదిస్తారు. అనారోగ్య సమస్యల నుండి కూడా ఉపశమనాన్ని పొందుతారు. మొత్తం మీద సింహరాశి వారికి ఈ వారం పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఉంటుంది. ఇక సింహరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి, దాన ధర్మాలు చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 28, 2 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.